అమెరికాలో అపార్ట్మెంట్కి Break ఇవ్వడానికి ఈరోజు అయితే వచ్చేసాము. మా క్రియేటివ్ డైరెక్టర్ న్యూ అపార్ట్మెంట్ అయితే తీసుకున్నాడు. ఎంటర్ అవగానే మాకు ఈ కిచెన్ కనిపించింది. కిచెన్లో ఫ్రిడ్జ్, మైక్రోవేవెన్, గ్యాస్ స్టవ్ ఇవన్నీ ఉన్నాయి. అమెరికాలో ఏంటంటే ఇంట్లో ఇన్బిల్ట్గానే ఇవన్నీ దొరుకుతాయి. ఇండియాలో అయితే మనం సపరేట్గా ఇవన్నీ కొనుక్కొచ్చుకోవాలి. అంటే హాల్ పక్కనే మనకి ఒక మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంది. బెడ్రూమ్లో అయితే మనకి కావాల్సిన బెడ్, కార్నర్లో ఒక మంచి లైట్, సోఫా సెట్, టేబుల్ అయితే ఉంది. అండ్ ఈ అపార్ట్మెంట్లో ఈ కమ్యూనిటీ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్ కూడా చూసారా ఎంత స్పేషియస్గా ఉందో, నాకైతే చాలా నచ్చేసింది. అండ్ దీని పక్కనే మనకి వార్డ్రోబ్ సెక్షన్ ఇదంతా. ఇక్కడైతే మనకు కావాల్సిన కింద షూస్, పైన వార్డ్రోబ్లో బట్టలు ఇవన్నీ మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకున్న జాకెట్స్, షర్ట్స్ ఇవన్నీ ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. ఈ క్యాబినెట్ స్పేస్ కూడా చాలా బాగా నచ్చింది, చాలా మంచిగా ఇచ్చాడు అపార్ట్మెంట్లో. నెక్స్ట్ బెడ్రూమ్కి అటాచ్ అయ్యి మనకు బాత్రూమ్ అయితే ఉంది. బాత్రూమ్ కూడా చూసుకుంటే ఇక్కడ మంచి పెద్ద మిర్రరు, లైట్స్, ఇంకా సింక్, మంచి బాత్ టబ్ ఇవన్నీ అయితే ఇచ్చేసాడు. మంచిగా ఇట్లా డెకరేటివ్గా కలర్ఫుల్గా అయితే బాగుంది. అండ్ ఈ బాత్రూంలో కూడా మనకి చెప్పాలంటే చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఈరోజు ఈ అపార్ట్మెంట్ అంతా చూశారు కదా, నాకైతే అపార్ట్మెంట్ చాలా నచ్చింది. మీకు ఈ అపార్ట్మెంట్లో ఏమేమి నచ్చినాయో, ఏ రూమ్ ఏ పార్ట్ అయితే మంచిగా నచ్చిందో మా కింద కమెంట్ బాక్స్లో అయితే మీరు కమెంట్ చేసేయండి. మీరు Break ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. Let's go.